ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
అంటే మీరు ఒక రకంగా సేవ చేస్తున్నారు. మేము ఒక రకంగా సేవ చేస్తున్నాం కాబట్టి మాకు అలాంటి కాల్స్ కానీ అలాంటివి వచ్చినప్పుడు సేమ్ మీ హృదయం ఎలా స్పందిస్తుందో మాది కూడా అలాగే స్పందిస్తూ ఉంటుంది. కాబట్టి అంటే మన సేవా భావంలో, సేవాతత్వంలో ఉండే వాళ్ళు ఎవరు అనేది ముందు మనం ఫోకస్ చేస్తాం.
అవును.
అంటే
ఒక్కొక్కసారి ఏమవుతదంటే మేడం, చేయాలని ఉంటది.
అవును.
మనకు ఆ టైంలో పర్టిక్యులర్‌గా
సిట్యుయేషన్స్ ఉండవండి.
సపోర్ట్ చేయవు.
సపోర్ట్ చేయవు. అస్సలు సపోర్ట్ చేయవు. నేను చాలా సార్లు చూసాను. ఈవెన్ కరోనా టైంలో కూడా మనం అక్కడ పోచంపల్లి వెళ్ళడము అవన్నీ కూడా చేశాము. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సార్లు ఇప్పటికి కూడా స్టిల్ అడుగుతూ ఉంటారు చాలామంది, మెడిసిన్‌కి డబ్బులు లేవు మేడం. అంటే మన ట్రస్ట్ అవన్నీ కూడా గూగుల్లో పెట్టాం కాబట్టి కాల్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
కంపల్సరీ ఏదో ఒకటి అంటే వాళ్ళు జెన్యూనా కాదా అనే దానికన్నా ముందు అవసరం లేనిది మెడిసిన్ కోసం అడగరు కదా అనే ఆలోచన ఒకటి పోతుంది.
అవును.
అంటే సార్.
నేను గమనించింది మేడం, ఇవాళ 90% ఫేక్ పీపుల్ ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే నేను నా డబ్బు పోగొట్టుకున్నాను.
హ్మ్. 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 అలా చేసి, నమ్మి చేసినందుకు తెలుసుకో.
నేను చేసి తర్వాత యాహ్! యాహ్! 100కు మందికి మనం సహాయం చేస్తే ఇవాళ 90 మంది ఫేక్ పీపులే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ 10 మందిని కూడా మనం మైండ్‌లో నుంచి తీసేయాల్సిన పరిస్థితి వచ్చేసింది.
అవునవును. ఇప్పుడు జెన్యూన్‌గా నీడున్న వాళ్ళకి కూడా మనం చేయలేము. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని.
ఎగ్జాక్ట్‌లీ.
సో, అందుకే మేము కూడా ఏం చేస్తున్నామంటే జెన్యూన్‌గా ఒకసారి పర్సన్స్ దగ్గరికి వెళ్తున్నాం. పర్సన్స్ దగ్గరికి వెళ్ళి సిట్యుయేషన్స్ అన్నీ చూసుకొని రియల్‌గా వాళ్ళకి నీడ్ ఉంది అంటే వాళ్ళకి ఏది కావాలో దానికన్నా ఇంకాస్త ఎక్కువనే చేసి రావడం జరుగుతుంది. ఇలాంటివన్నీ చూసాం కాబట్టి.
అసలు సొసైటీలో ఎవరు జెన్యూను అనేది తెలీదు.
తెలియట్లేదండి. తెలియట్లేదు.
మా రోడ్ నంబర్ 5లో ఒక ఆమె ఇలా ఇలా అడుక్కుంటా ఉంటది. ఇలా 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 ఇలా.
హ్మ్.
ఆమె ఏంటసలు ఏమని అడిగితే, ఆమెకు ఒక 3 ఫ్లోర్‌ల ఇల్లుంది.
హ్మ్. ఆ!
నెలకి 80,000 రెంట్‌లొస్తాయి.
రెంట్‌లొస్తాయి.
అయినా కూడా ఆవిడ అలా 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 అడుక్కోవడం అలవాటయిపోయింది.
ఎందుకనలా?
నాకు పిచ్చెక్కిపోయింది అది చూసి.
అసలెంత దారుణం అది. నెలకి 80,000 వస్తుంటే హాయిగా కూర్చొని తినకుండా బయట ఎళ్లి రోడ్ల పైన ఎండలో, వానలో ఏంటండి అదసలు? Too much. సరే ఇప్పుడు మీరు ఇప్పటివరకు చేసిన డొనేషన్స్‌లో ఎక్కువగా చిరంజీవి గారితోని ఇంటరాక్ట్ అయ్యారు.
అవునండి.
సో, వారు సపోర్ట్ ఎలా ఉండింది మీకు? ఎక్కువ మీరు చిరంజీవి బ్లడ్ బ్యాంక్‌లోనే బ్లడ్ డొనేట్ చేస్తుంటారు కదా! వారితో మీకున్న రిలేషన్?
ఆల్మోస్ట్ మన భారతదేశంలో ఒక బ్లడ్ బ్యాంకు అత్యధికంగా బ్లడ్ కలెక్ట్ చేసిన blood bank Chiranjeevi blood bank.
హ్మ్. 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 Okay.
10,00,000 యూనిట్లు.
10,00,000 యూనిట్లు.
హ్మ్.
ఓకే.
చిరంజీవి గారు స్థాపించిన ఆ బ్లడ్ బ్యాంకు అన్ని యూనిట్లు కలెక్ట్ చేయడానికి నాలాంటి ఎంతోమంది రక్తదాతలు తయారవ్వడానికి ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు అయితే మమ్మల్ని అందరినీ వెనక్కు నడిపించే వ్యక్తి, మా వెనకుండి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించే వ్యక్తి రవణం స్వామినాయుడు గారు, బ్లడ్ బ్యాంక్ CEO.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఏంటంటే అందరినీ ఒక మంచి మంచి బాటలో నడిపిస్తారు.
హ్మ్.
ఈ ఎవరెవరైతే అభిమానులు అందరూ ఉంటారో వాళ్ళందరినీ మంచిగా మీరు డొనేట్ చేయాలి, మీ డొనేషను ఇలా ఇలా ఈ పేదవాళ్ళకు ఇలా ఉపయోగపడుతుంది, మీరు డొనేట్ చేయండి, ఆ డొనేషన్ చేసిన మీ బ్లడ్ మేము గవర్నమెంట్ హాస్పిటల్లో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు వాళ్ళు ఫ్రీగా ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.